మహాత్మా గాంధీ, మమ్మల్ని క్షమించు. ఈరోజు సిగ్గుపడుతున్నాం. నిన్ను హత్య చేసిన వాళ్ళు ఈరోజు దేశంలో పాలకులుగా ఉన్నారు. నీ విలువ వాళ్ళకేం తెలుసు? నీ విలువ వాళ్ళకి తెలియదు. నీ చేతికర్రతో శాంతి పేరుతో దేశంలో ఉన్న లక్షలాది మందిని బ్రిటిష్ తెల్ల మొగ్గలు ఈ దేశాన్ని నుంచి వెళ్ళిపోవాలని పెద్ద సహాయ నిరాకరణ ఉద్యమంతో పాటుగా యావత్తు భారతదేశాన్ని సైన్యంలో నీ వెనకాల కదిలాం. నీవు ఈరోజు నీ వల్ల ఒక స్వచ్ఛమైన గాలి పీస్తున్నాం. బ్రిటిష్ తెల్లదొరలు వెళ్ళిపోయారు, కానీ ఈరోజు అంబానీ, అదానీ లాంటి తెల్లదొరలు ఈరోజు ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ లాంటి విషంతో ఈరోజు పరిపాలన చేస్తున్నారు. అందుకని నీ పేరు మార్చారు. మహాత్మా గాంధీ నీ పేరే మార్చేస్తే భవిష్యత్తు మా అందరికీ భయం వేస్తుంది. ఈ దేశంలో బతకగలమా అనుకుంటున్నాం. జాతి పితకే అన్యాయం చేశారు వీళ్ళు, ఇక మేమెంత? అందుకే ఒకటే ప్రధానంగా జాతీయ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి చట్టాన్ని పేరు ఎందుకు మార్చాలి? పేరుంటే వీళ్ళకి బాధ ఏంటి? దాంతో చట్టాన్ని నీరుగార్చేసి కొత్త చట్టం తీసుకొచ్చారు. అంటే ఈ దేశంలో పేదవాళ్ళు మరింత పేదలుగా వెళ్ళిపోయి మరింత కఠినైపోయి దరిద్రంలో ఉండి మరలా పాతకాలం అనాగరిక బానిస వ్యవస్థ రావాలని ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం చూస్తుంది, ఈ మోడీ ప్రభుత్వం చూస్తున్నారు. ఆనాడు రామాయణంలో లవకుశలు విన్నాం. ఈ దేశంలో దేశాన్ని నాశనం చేస్తున్న లవకుశలు మోడీ, అమిత్ షా. మహాత్మా క్షమించు, ఈ దేశంలో ఎలా బతకాలో.